APEAPCET twenty twenty five aspirants, welcome back to my channel. మరి దీనికి సంబంధించిన సెంటర్స్ అయితే ఒకసారి చెక్ చెక్ చేద్దాం. అసలు సెంటర్ ఇన్ఫర్మేషన్, సిలబస్ కానీ, బుక్లెట్ కానీ, ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకసారి మనం సెంటర్స్ దీనిలో ఏంటంటే వీళ్ళు EAPCET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంజనీరింగ్ సంబంధించిన ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ అయితే ఇవ్వడం ఇవ్వటం అయితే జరిగింది. ఇది జేఎన్టీ యూనివర్సిటీ ఆఫ్ కాకినాడ, కాకినాడకి మరి A P Andhra Pradesh State Council of Higher Education. మరి డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు అయితే ఇంజనీరింగ్ జరిగింది. ఇది engineering booklet only. Nine A M morning తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, తర్వాత టూ టు ఫైవ్ అయితే ఎగ్జామినేషన్ ఆన్లైన్లో సిబిటి మోడ్లో పెడుతున్నారు. వీళ్ళు ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ ఇచ్చారు. J N T University of Kakinada, A P Andhra Pradesh State Council of Higher Education, Tadepalli. ఇది డేటా ఇచ్చారు. ఇంజనీరింగ్కి సంబంధించిన డేటా ఇది. A P EAPCET twenty twenty five entrance examination complete details అయితే ఉంటాయి మనకి. ఇది మీరు ఫీజెస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వితౌట్ లేట్ ఫీజుతో మీరు కట్టేసి thousand two thousand rupees late ఫీజుతో మీరు కట్టొచ్చు. సమ ఇది ఈ examination main B Tech agriculture engineering, B Tech food technology, B Sc agriculture, B pharmacy, Pharm D, biotechnology, engineering సంబంధించిన డీటెయిల్స్ ఇవి. ఇది సంబంధించిన convener A P EAPCET, J N T university of కా టెక్ జేఎన్టీ కాకినాడ కాకినాడ ఇది ఇది వీళ్ళైతే ఇచ్చేసారు. ఇదే విధంగా మరి ఎగ్జామినేషన్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంది, క్లియర్గా ఉండటం అయితే జరిగింది. ఎగ్జామినేషన్ మరి ప్యాటర్న్ అయితే ఉంటుంది, చెప్పాను కదా ఆల్రెడీ మనం వీడియో కొంచెం. నూట అరవై క్వశ్చన్స్ కంప్రైజింగ్ ఉంటాయి. ఎనభై క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్లు ఉంటాయి, నలభై ఫిజిక్స్, నలభై కెమిస్ట్రీలు ఉంటాయి. మల్టిపుల్ చాయిస్లో ఉండటం అయితే జరుగుతుంది. శాంపిల్ మాక్ టెస్ట్ కూడా వీళ్ళు ఇచ్చేసారు. ఎలిజిబిలిటీ కూడా ఇది important details. Eligibility to appear for the EAPCET twenty twenty five, candidate satisfying following requirement shall eligible. ఎవరు రాయవచ్చు? Candidate should be Indian national of personal. ఇది candidate should be belongs to the state of Andhra Pradesh. Candidate should be satisfy local, non local status requirement as per Government of Andhra Pradesh orders G O number twenty twenty five twenty six. ఇది లోకల్ కింద వీళ్ళు జీవో మెన్షన్ చేశారు. ఆ జీవోని మన ఎలిజిబిలిటీ కండిషన్స్కి వచ్చేసరికి వీళ్ళు ఒక జీవో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. జీవో ప్రకారం ఇరవై ఇరవై ఐదు జీవో ప్రకారం రిలీజ్ చేశారు. Candidate should have obtained forty five percent marks, forty percent కనుక belongs to reserved candidates, subject to the taken to the qualifying examination. ఇది జీవో ప్రకారం ఎవరు ఎలిజిబిలిటీ అనేది ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారము వాళ్ళు ఎలిజిబిలిటీ. మరి అదేవిధంగా చూసినట్టయితే ten plus two pattern physics, chemistry అయితే ఇది intermediate first year intermediate examination pattern. Who are awaiting results, they are also may apply for twenty twenty, but the ranks obtained in twenty twenty five will be valid if the pass the intermediate examination. ఇది స్టోరీ. మరి ఎవరు రాయొచ్చు ఎగ్జామినేషన్, ఎవరు రాయొచ్చు, జనరల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. Only online form application is incomplete, వీళ్ళైతే రిజెక్ట్ చేస్తారు.
తర్వాత candidate fail to satisfy eligibility condition అది ఉండాలి. మరి మీడియం అయితే ఇక్కడ ఇంగ్లీష్ మీడియము మరి తెలుగు మీడియం అన్నింటిలో జరుగుతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు డీటెయిల్స్కి వస్తే ఐదు వందల యాభై రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు అయితే ఎస్సీ ఎస్టీ ఐదు వందలు, రిజిస్ట్రేషన్ ఫీజు ఆరు వందలు కట్టాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే మిగతా వాళ్ళు ఓసీస్ అయితే ఆరు వందలు, బీసీ ఐదు వందల యాభై, ఎస్సీ ఎస్టీ ఐదు వందల రూపాయలు కట్టాలి. సేమ్ సెంటర్ సెంటర్స్ అయితే ఒకసారి మనం చూద్దాం. సెంటర్స్ ఇవి ఎగ్జామినేషన్ సెంటర్స్ అమ్మ. ఇవి అనకాపల్లి, అనంతపురం, అన్నమయ్య, బాపట్ల, చిత్తూరు, బిఆర్ అంబేద్కర్, ఈస్ట్ గోదావరి, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కృష్ణా, గుంటూరు, కర్నూలు, నంద్యాల, ఎన్టీఆర్, పాల్నాడు, ప్రకాశం, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, సత్యసాయి, శ్రీకాకుళం, తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి, వైఎస్ఆర్ కడప, హైదరాబాద్, మరి సికింద్రాబాద్, కడప, భీమవరం, విజయనగరం, అనంతపురం, తిరుపతి, శ్రీకాకుళం, పుట్టపర్తి, కావలి, ఒంగోలు, నర్సరావుపేట, మైలవరం, నంద్యాల, ఆదోని, గుడ్లవల్లేరు, మరి అదేవిధంగా గుం కాకినాడ, గుంటూరు, ఏలూరు, రాజమండ్రి, అమలాపురం, చిత్తూరు, బాపట్ల, బాపట్ల కూడా ఉంది. బా ఇవి అనంతపూర్, అనకాపల్లి, ఇవి రీజనల్ సెంటర్. గుత్తి, రాజంపేట, చీరాల, ఇది డిస్టిక్ లెవెల్లో, పాలమూరు డిస్టిక్ లెవెల్లో. ఇది కృష్ణాలో వచ్చేసి గుడ్లవల్లేరు, మచిలీపట్నం వస్తుంది. కర్నూలులో వచ్చి ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలు, నంద్యాల, నంద్యాల, ఎన్టీఆర్, మైలవరం, తిరువూరు, విజయవాడ, పాల్నాడు, నర్సరావుపేట, ప్రకాశం, ఒంగోలు, మార్కాపురము, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, కావలి, నెల్లూరు, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి, శ్రీకాకుళము, టెక్కలి. మరి ఇవి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ హైదరాబాద్ మా హైదరాబాద్లో సికింద్రాబాద్ ఎల్బీ నగర్ ఇచ్చాడు ఒకటి. హైదరాబాద్లో మనకి రెండు సెంటర్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్. వైఎస్ఆర్ కడపలో కడప, ప్రొద్దుటూరు, భీమవరం, వెస్ట్ గోదావరిలో భీమవరం, నర్సా నర్సాపురం, తాడేపల్లిగూడెం పెట్టారు. విజయనగరం, రాజాము, అనంత, గాజువాక, గూడూరు, తిరుపతి, తిరుపతిలో కూడా ఇచ్చాడు. శ్రీకాకు శ్రీ శ్రీకాకుళంలో శ్రీకాకుళం, టెక్కలి ఇచ్చారు. మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మీ ఇంటి దగ్గరే చూజ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇంటి దగ్గర చూజ్ చేసుకోండి. మరి ఆన్లైన్లో అప్లై చేయండి. ఎగ్జామినేషన్ సెంటర్స్ కేర్ఫుల్గా చూసుకోండి, ప్రతి ఒక్కరు కూడా కేర్ఫుల్గా చూసుకోండి. మన అదేవిధంగా సిలబస్ కూడా ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు కదా, దీనిలో గైడ్ లైన్స్ కూడా ఇచ్చేసారు. మరి ఒక్కసారి online instruction computer based test ఇది. అదేవిధంగా రివైజ్డ్ ఇది గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చాడు. ఇది బుక్లెట్ అనేది, ఈ బుక్లెట్ను కూడా ఒకసారి చూసుకోండి మీరు. సిలబస్ కూడా ఇచ్చేసాడు. సిలబస్ లెంతీగా ఉంటుంది కాబట్టి మనం will see later. All the best. Thank you, bye.